హలో అండి, చూసారా ఏందబ్బా ఇది కేక్ అనుకుంటున్నారా? కేక్ కాదండి, ఆమ్లెట్. మా బాబుని ఎవరో 20 ఎగ్స్ తోని ఆమ్లెట్ చేసి ఫుడ్ ఛాలెంజ్ చేయమని చెప్పి చెప్పారంట. వాళ్ళ కోసం అని చెప్పి ఆమ్లెట్స్ చేయమని చెప్పి చెప్పిండు మా వాడు. అయితే మరీ 20 ఎగ్స్ చేస్తే చచ్చిపోతాం రా, 10 10 ఎగ్స్ తోనే వేస్తా ఆమ్లెట్ అని చెప్పి 10 10 ఎగ్స్ వేసి ఆమ్లెట్ అయితే చేస్తున్నా. అయినా 10 10 ఎగ్స్ అయినా కూడా మామూలా అండి. నిజానికి మేము 5-6 ఎగ్స్ మేము వేసేసుకుంటుంటాము. అట్లా తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది. ఎగ్ దోశలో కూడా డబుల్ ఎగ్ దోశ అయితేనే తింటాము, సింగిల్ ఎగ్ మనకు వర్కౌట్ అవ్వదు. 10 10 ఎగ్స్ తోని ఆమ్లెట్ వేస్తుంటేనైతే ఇంత లావు బన్ను లాగా వచ్చింది. ఉస్మానియా బన్ను ఉంటుంది చూడండి, అప్పట్లో దిబ్బ రొట్టె లెక్క వచ్చేది, సేమ్ అట్లయితే వచ్చినాయి. నాకు చాలా మంది చెప్తుంటారు, అమ్మ మీరు పిల్లల్ని చూసుకునే విధానం మాకు చాలా బాగా నచ్చుతుంది, నేనైతే మిమ్మల్ని చూసి నేను మీ పిల్లల్ని మీరు ఎట్లా చూసుకుంటున్నారు నేను అట్లా చూసుకుంటా అని చెప్పి చెప్తుంటారు. నిజానికి ప్రతి తల్లి కూడా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటది. కాకపోతే మనం పెద్దవాళ్ళం అని చెప్పి ఏదో ఇట్లా కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ లాగా మనం పిల్లలతో ఉంటే ప్రతిదీ కూడా వాళ్ళు షేర్ చేసుకుంటుంటారు. అప్పుడే మనం వాళ్ళకి ఏది మంచి ఏది చెడు మనం నేర్పించగలుగుతాం. ఇంకోటి, అమ్మా నానే ఫస్ట్ గురువులు కాబట్టి మనం ఇంట్లో ఎట్లా ఉంటే మన పిల్లలు అట్లా పెరుగుతారు. మన కష్టం మనం చేసుకుంటూ ఇట్లా మనము ఉంటుంటే అది చూస్తూనే మన పిల్లలు నేర్చుకుంటారు. మన పెద్దవాళ్ళను మనం ఎట్లా రెస్పెక్ట్ చేస్తున్నాము, మన పెద్దవాళ్ళను మనం ఎంత బాగా చూసుకుంటున్నాము అది చూసుకుంటూనే వాళ్ళు మనకు రెస్పెక్ట్ చేస్తారు. సో ప్రతిదీ కూడా అంతే అండి. మనం స్పెషల్గా ఏం నేర్పించక్కర్లేదు, వాళ్ళకి స్పెషల్గా ఏం ట్రైనింగ్స్ ఇవ్వనవసరం లేదు. మనం ఎట్లయితే ఉన్నామో అవి మన పిల్లలు ఫాలో అయిపోతూ ఉంటారు. ఇంకోటి, ఇంకా పిల్లలు కాలేజెస్కి వెళ్తుంటే ఇంకా సపరేట్ రూము సపరేట్ స్టడీ అని ఇట్లా ఉంటది కొంతమంది. కానీ నేనైతే ఎప్పుడు మా పిల్లలకి దగ్గరగానే ఉంటా, ప్రతిదీ అడిగి తెలుసుకుంటా, ఈ రోజు ఏమైంది ఎట్లా అయింది అని చెప్పి అట్లా అట్లా నేను డైలీ వాళ్ళతోనే ఉంటుండే. ఇప్పటికి మీరు చూస్తున్నారు కదా, ప్రతిదీ నాకు తెలియని విషయం వాళ్ళ దగ్గర ఉండదు, వాళ్ళకి తెలియని విషయం నా దగ్గర ఉండదు. మా ఫ్యామిలీ అంతా కూడా ప్రతి ఒక్కరిది ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర సీక్రెట్స్ అనేవి ఉండవు. అందరం కూడా సేమ్ అట్లా ఉంటాము. మేము ఇంత మంచిగా ఉండడానికి సీక్రెట్ కూడా అదే అండి. ఇష్టంగా ఉంటాము, కష్టపడతాము, ప్రతిదీ షేర్ చేసుకుంటాము. మా ఇంట్లో మా అందరిలో ఏ దాపరికాలు అనేది ఉండదు. అంతే, కష్టపడడం, మంచిగా తినడం, మంచిగా ఉండడం, చేతనైతే హెల్ప్ చేస్తాం, ఒకరికి హాని అయితే తలపెట్టాం, అంతే.
అవును, ఇంత పెద్ద ఆమ్లెట్లు ఎవరు తిన్నారు, ఏంటి, ఎవరు గెలిచారు అని తెలుసుకోవాలని లేదా? ఒకవేళ అది తెలియాలి అంటే వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Pavan Nagineni YouTube channel. Okay అండి, thank you.